యాకోబు రెండు అధ్యాయము పదమూడవ వచనము. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును. ఆలకిస్తున్నారా? ఒక వ్యక్తి దరిద్రుల మొర వినకుండా చెవి మూసుకుంటే అతడు కూడా మొరపెట్టవలసిన సమయం వస్తుంది గాని జవాబు మాత్రము రాదు. ఇది న్యాయ సూత్రము. ఇది దేవుడిచ్చిన ధర్మశాస్త్రానుసారము. వేరు వేరు రకాల వ్యక్తులతో వ్యవహరించే సమయములో దేవుడు తన స్వభావాన్ని వేరు వేరు రీతులుగా మార్చుకుంటాడా? ఎంత మాత్రము కాదు. అప్పటి సందర్భానికి తగినట్లు తన లక్షణాలను ఒక్కొక్క దానిని వెల్లడిస్తూ ఉంటాడు. దయాపరులు, యథార్థవంతులు, పవిత్రులు దేవుని దయను, యథార్థతను, పవిత్రతను మరింత వివరముగా తెలుసుకునేలా ఆయన చేస్తాడు. అయితే దుర్మార్గులు, మోసగాళ్ళు మాత్రము దేవుడు తమ వక్ర బుద్ధిని తమకు హాని చేసేలా చెయ్యగలడని తెలుసుకునేలా చేస్తాడు.